ఈ రాత్రి మీ జీవితాల్లో బ్రద్దలైపోయింది మీ హృదయాలు. అనేక బలిపీఠాలు కట్టబడ్డాయి. ఇక బలిపీఠం కట్టబడింది, అగ్ని దిగబోతున్నది రేపు రాత్రి. ఆ అగ్ని దిగితే ఏం జరగబోతుందో రేపు రాత్రి బలంగా దేవుడు నీ కుటుంబంతో మాట్లాడబోతున్నాడు. ఎందుకో తెలుసా? ఈరోజు నీ రిపెంటెన్స్ పరలోకాన్ని భూమి మీదకి దించబోతున్నది. దేవుని బిడ్డలారా రెడీగా ఉన్నారా? మనం ప్రార్థన చేసుకోబోతున్నాం. ఒక 5 మినిట్స్ మీ అంశాలు మీ పేపర్ ఇట్లా పట్టండి అంతే. నేను అంతకంటే ఏం చెప్పను. ఒక 5 నిమిషాలు మీ అంశంని తీసుకోండి. మీ అంశంని తీసుకోక ముందుగా నేను చెప్తున్నాను, ఉదయకాల సమయంలో కూడా బలమైన వర్తమానం ఇచ్చాను మార్నింగ్ టైంలో. అది మీరందరూ వినండి. చాలా మధ్యలో నుంచి కరెక్ట్ మెసేజ్ వినండి. శక్తివంతమైన వర్తమానం ఈ రోజు ఇప్పుడు పొద్దున్నది మీ జీవితాలను వెలిగించే వర్తమానం. మీరు రిక్వెస్ట్ తీసుకోండి ఇప్పుడే. ప్రతి ఒక్కరు మీ విన్నపాలు దేవుని చేతికి అప్పచెప్దాం. ఇక మీ బలిపీఠంని దేవుడు కట్టి ఉన్నాడు కాబట్టి గొప్ప విడుదల మీరు చూడబోతున్నారు. హోలీ స్పిరిట్ ప్రభు, నేను నమ్ముతున్నాను. పరిశుద్ధాత్ముడా, ఇప్పుడే నీ బిడ్డలు నీ సన్నిధితో నింపబడ్డారయ్యా. వారి చేతిలో రిక్వెస్ట్ ఉంది, పేపర్ ఉంది, వారి చేతిలో పేపర్స్ ఉన్నాయి ప్రభా. మీ చేతిలో పేపర్ ఇలా తీసుకోండి, అంత ఇలా పట్టుకోండి. మీరు నేను కలిసి వేలాది మందిగా ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధాత్ముడా, ఇప్పుడే ప్రభా నీ బిడ్డలకి నీ సన్నిధి దిగాల. మో హోలీ స్పిరిట్ ప్రతి గృహంలో నీ పరిశుద్ధాత్మ అగ్ని దిగును గాక. హోలీ స్పిరిట్ గాడ్ హురాన హందల రహనమ సెకెందె రెహెదెమే. ఇప్పుడే నీ పవర్ దిగాల అక్కడ. పరిశుద్ధాత్మ వర్షము దిగాల నాయన. చీకటి బంధకాలు ప్రతి గృహంలో కాలిపోవాలా. మాంత్రిక తాంత్రిక క్షుద్ర రోగ శక్తులని నజరేయుడని యేసు నామములో కరోనా ఇతరితర రోగములని వెళ్ళగొట్టుచున్నాం. ఇప్పుడే పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. ఏ రోగము మీ శరీరంలో ఉన్నా ఇప్పుడే మీ బాడీని పరిశుద్ధాత్మ దేవుడు తాకుతున్నాడు. మో హోలీ స్పిరిట్ తాకయ్యా. వారి బాడీలో ఉన్న రోగములన్నీ కాల్చబడును గాక. వారి ఎముకల్లో కీళ్లలో మాంసములో స్వస్థత జరుగును గాక. వారి ప్రియులు ఎవరు హాస్పిటల్స్ ఉన్నా ఇప్పుడే హీలింగ్ జరుగును గాక. ఎవరు వారి ప్రియులు రోగాలతో స్వస్థత జరుగును గాక. హీలింగ్ పవర్ ప్రతి ఇంటిలో, ప్రతి గృహంలో, ప్రతి బిడ్డపై దిగును గాక. ఎంతమంది నాయన రిక్వెస్ట్ చేతులు పట్టుకున్నారు, ఉద్యోగాలు లేవని ఏడుస్తున్నారు, వారికి మంచి జాబ్స్ రావాలయ్యా. ఎంతమంది అప్పు భారముతున్నారు, యేసు నామములో అప్పు అనే కాడి విరగొట్టబడాలి. ఎంతమంది నాయన సొంత గృహాలు లేకుండా ఉన్నారు, స్థలాలని గృహాలని మీరు దయచేయండి ఆయన. ఎంతమంది పాపంలో ఉన్నారో విడుదల దయచేయండి ఆయన. డ్రగ్స్ అని, త్రాగుడని, వ్యసనాలు ఎవరెవరి ఇళ్లలో లాంటి వారు ఉన్నారు, యేసు నామములో రక్షణ కార్యం జరుగును గాక. ఎంతమంది ప్రభువా అప్పుల భారం అనే బంధకాలు విడుదల పొంది ఇచ్చేవారిగా ఉందురు గాక నాయన. నాయన పేదరికం, కరువు, ఇబ్బంది, ఇరుకు సమస్య బయటపడును గాక నా తండ్రి. ఎంతమంది youth boys, youth girls, young boys, young girls దేవుని అభిషేకం వారిపై దిగాల. ఇప్పుడే నీ సన్నిధి వారిని కమ్ముకోవాలా. డిప్రెషన్ బయటికి రావాలా, వ్యాధి బయటికి రావాలా. యంగ్ బాయ్స్ లో, యంగ్ గర్ల్స్ లో నీ సన్నిధి వెళ్ళాలయ్యా. వారు సెటిల్ కావాలా. మంచి సూటబుల్ సంబంధాలు వారికి వచ్చింది కాక. సూటబుల్ సంబంధాలు ప్రభా, మంచి సూటబుల్ జాబ్స్ నాయన. యూత్ని బ్లెస్ చేస్తున్నాం, యూత్ని బ్లెస్ చేస్తున్నాం. చిన్న పిల్లల మీద మీ చేతులు ఉంచండి తల్లిదండ్రులారా. ఎంతమంది ఇళ్లలో చింటి బిడ్డలు ఉన్నారు, యేసు నామములో వారి భవిష్యత్తు దీవించబడాలి. ఏ రోగ శక్తులు చంటి బిడ్డలు అంటకుండా నెక్స్ట్ జనరేషన్ జాషువా జనరేషన్ లేవాలా ప్రభా. అభిషేకించబడిన జనరేషన్ ఆయన, ఆత్మ బలముతో నింపబడిన జనరేషన్, అగ్నిని దించే జనరేషన్, ఏలియా ప్రవక్త లాంటి జనరేషన్ యేసు నామములో లేచును గాక. ఈ రాత్రి ప్రభా గర్భము లేని వారు ఎంతమంది స్త్రీలు ఉన్నారు, గర్భఫలము దేవుడు దయచేయను గాక. ఇదిగో ప్రభా ఎంతమంది స్త్రీలు గర్భసంచి రోగములు కాలిపోవాలి యేసు నామములో. బీపీ, షుగర్, థైరాయిడ్ యేసు నామములో రిలీజ్ చేస్తున్నాం, విడుదలకు ప్రకటిస్తున్నాం. గర్భములు తెరవబడి నెక్స్ట్ ఇయర్ కల్లా వారి చేతిలో బిడ్డలు ఉండను గాక. భార్యాభర్తల మధ్యలో సమస్యలు విడిపోయేదాకా అట్టి కేసు కొట్టివేయబడాలయ్యా. కుటుంబాలు కట్టబడాలా, భర్త భార్యలో సమాధాన సన్నిధి దిగును గాక. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో ఆనందించుదురు గాక. దుష్టుడు వారి మధ్య నుంచి బయటకు వెళ్ళిపోవును గాక యేసు నామములో.
నాయన కోర్టు కేసు, ఎంతమంది జీవితాలు కోర్టు కేసు ఉందో యేసు నామంలో విడుదల, ఇప్పుడే విడుదల వారికి నాయన. ఎంతమంది భూ సంబంధమైన సమస్యలు విడుదల ప్రకటిస్తున్నాం. వారి భూములు వారికి రావాలి, రిజిస్ట్రేషన్ అయ్యే రిజిస్ట్రేషన్ కావాలి, భూమి విషయంలో గొడవలు అణిచివేయబడాల ప్రభా. అంతేకాక నాయన ఎవరికి డబ్బిచ్చి మోసపోయారో యేసు నామంలో వారి డబ్బు తిరిగి రావాలా ప్రభా. అట్టి కార్యం చేయండి. డబ్బు తీసుకున్న వారికి నిద్ర పట్టొద్దు ప్రభా, నీ కార్యం జరుగును కాక నాయన. ఎంతమంది ప్రభా వారి ఇళ్లలో ప్రియులు నాయన త్రాగుడు కానీ వ్యసనాలు కానీ త్రాగుడు కానీ రకరకాల వ్యసనాలు ఉన్నాయో వారి ప్రార్థిస్తుండగా వారి పేర్లు ఎత్తిపెట్టి ఆ వ్యసనాల నుంచి వారి ప్రియులు మార్చబడుదురు కాక. రక్షణ కార్యం ప్రతి గృహంలో జరుగును గాక. చెడు వ్యసనాల నుంచి వారి బిడ్డలు విడుదల పొందుదురు గాక. స్త్రీలు వారి భర్తలు విడుదల పొందుదురు గాక. అంతేకాక ప్రభా ఎంతమంది నాయన అనేక రకాల సమస్యలు, చెప్పలేని సమస్యలు, వాటన్నిటికీ విడుదల జరుగును గాక నాయన. ఎంతమంది దైవజనులు లైవ్ చూస్తున్నారు ప్రభా, సేవకులు మందిరాలు లేవని స్థలాలు లేవని బాధపడుతున్నారు. యేసు నామములో వారికి స్థలం దొరకాలా, మందిరాలు కట్టబడాలా, మందిరాలు కట్టబడాలా, మందిరాలు కట్టబడాలా. ప్రతి సంఘం ఆత్మలతో నిండిపోవాలయ్యా. సంఘాలకి సేవకులకి ఐక్యత ఉండాలయ్యా. నీ సంఘమును కట్టు నాయన స్తోత్రం. ప్రతి సేవకుని తోడుగా ఉండు నాయన. సేవకులు ఎవరు రోగాలతో బాధపడుతున్నా, ఇబ్బందులతో ఉన్నా, వ్యాధులతో ఉన్నా, ఆర్థిక సమస్యలతో ఉన్నా, ఇప్పుడే నీ ఆత్మకార్యం వారిలో జరగాలి. ఏలియాని పోషించినట్టు వారిని పోషించాలా ఆయన, వారిని ముట్టి స్వస్థపరచాలా. దైవజనుల మీద, దైవ జనరాల మీద, వారి పిల్లల చుట్టూ కంచె ఉండును గాక. మా సంఘ సేవకుల మీద నాయన వారిని ఆశీర్వాదాన్ని ప్రకటిస్తున్నామయ్యా. సంఘాలు సంఘాలు, సేవకులు సేవకులు కలుసుకోవాలయ్యా. సోషల్ మీడియాలో సేవకులకి సేవకులకి విరోధంగా పనిచేసే దురాత్మలను యేసు నామములో వెళ్ళగొడుతున్నాం. సేవకులు సేవకుల ఐక్యతలో ప్రేమలో ఉందురుగాక. సంఘాలు సంఘాలు కలవాలి దేవ స్తోత్రం. మా భారతదేశం మీద చీకటి మేఘాలు తరలించబడాలి. ఈ యొక్క మహమ్మారి నుంచి విడుదల జరగాల ప్రభా. ఇది వచ్చినా ఏం జరగద్దు నాయన, దీనికి స్టాండర్డ్ అయిపోవాలి యేసు నామములో ప్రభువా. ఒక సొల్యూషన్ బయటికి రావాలి నాయన. ప్రపంచంలో భారతదేశంలో ఈ రోగము కరోనా అనే మాట ఇన్ని సంవత్సరాలు పాడు దిబ్బ చేసింది నాయన. ఎంత కోల్పోయిందో మా దేశం, మా దేశ ప్రజలు, మా రాష్ట్ర ప్రజలు, మా ప్రపంచం విడుదల జరుగునుగా కానీ ప్రార్థిస్తున్నాం అయ్యా. ఈ చీడ పురుగుని వేరేసే నాయన, ఈ పసర పురుగు నుంచి విడిపించిన ఆయన. మా దేశం మీద ఎటువంటి దుష్ప్రభావాలు పడకుండా మా దేశ నాయకులని, మా దేశ ప్రధానులని, మా దేశంలో ఉన్న ప్రజల మీద దీవెనలు రక్షణ కార్యం జరుగును గాక నాయన. ఇదిగో ప్రభా, క్రైస్తవులు సంఘాలకు విరోధంగా లేచే ఆయుధాలు యేసు నామములో బంధిస్తున్నాము నాయన. నీ బోధకి విరోధంగా లేచే యుక్తులు కుయుక్తులని కొట్టివేస్తున్నాము యేసు నామం, అణిచివేస్తున్నాము దేవ స్తోత్రం. ఆయన తండ్రి, నీ కార్యము జరగబడును గాక, నీ సువార్త ప్రబలును గాక, నీ వాక్యపు వెలుగులో ప్రజలు వచ్చుదురు గాక, జీవితాలు కట్టబడును గాక. సంఘాల్లో ఎవరు పడిపోయినా ఎవరు తప్పిపోయినా తిరిగి కట్టబడాలయ్యా, తిరిగి నింపబడాలయ్యా. ఆ మొదటి ప్రేమలోకి రావాలి దేవ స్తోత్రం నాయన. మా యొక్క కల్వరి పరిచర్యకి విరోధంగా పనిచేసిన ప్రతి ఆయుధాన్ని వెళ్ళగొట్టుచున్నాం. మా మందిరం కట్టబడును గాక, మా మందిరం మీద నీ పునాది వేయబడాలా, నీ మందిరమును కట్టునాయన, నీ సంఘాలను సమకూర్చు దేవా. నీ సంఘములో ఆర్థిక ద్వారాలు తెరవబడినట్లు ఈ కల్వరి పరిచర్య మీద బ్లెస్సింగ్ రిలీజ్ చేస్తున్నాం. దైవజనుడి మీద అభిషేకం ఉండాలయ్యా. 50వ దినము ఆత్మ బలంతో రావాలి, ఆత్మ జ్ఞానంతో రావాలి, ఆత్మ ఫలంతో రావాలి. ప్రపంచానికి, దేశానికి, ప్రజలకి ఒక బ్లెస్సింగ్ రావాలి ఆ రోజు ప్రభా. నీ కృప, అట్టి కృప దైవజనుడిపై దిగాల ప్రభా. ఆయనను బలపరచండి, నన్ను బలపరచండి అయ్యా, నాకు బలం ఇవ్వండి నాయన. ఏ రోగం ముట్టకుండా, దుష్టుని ప్రభావముని నా మీద పడకుండా యేసు నామములో వాడిని బంధిస్తున్నాం.
మేమందరం కలిసి మాకును నాకును విరోధంగా ఏ ఆయుధం లేవకుండా లేచిన ప్రతి ఆయుధాన్ని తొక్కి పడేస్తున్నాం, వేస్తున్నాము. ఈ లైవ్ లో ప్రభా ప్రతి ఇంటిలో ఈ ప్రార్థన జరుగుతుండగా వారికి విడుదల జరగాలయ్యా, వారికి విడుదల జరగాల. వారిలో ఉన్న రోగములు పారిపోవాలా, దయ్యములు పారిపోవాలా, దురాత్మలు పారిపోవాలా, సమస్యలు పారిపోవాలా, కుటుంబంలో శోధనలు పారిపోవాలా ప్రభా. ఈ లైవ్ లో ఇచ్చిన ప్రతి రిక్వెస్ట్ టేబుల్ మీద కొన్ని వేల లక్షల మంది నాయన ఫోన్లు చేస్తున్నారు, ప్రేయర్ రిక్వెస్ట్లు పంపుతున్నారు, వాట్సాప్ మెసేజ్ పంపుతున్నారు. విడుదల జరుగును గాక, విడుదల జరుగును గాక, విడుదల జరుగును గాక. రిక్వెస్ట్లకు విడుదలయ్యా, సమస్యలకి విడుదలయ్యా, రోగాలకి విడుదల ప్రభా. లైవ్ మా మీద ఉంచావు నాయన, కాబట్టి ఆత్మ బలంతో జరగాలి. ఎంతమంది లైక్ చేస్తున్నారు ఈ మెసేజెస్, షేర్ చేస్తున్నారు ప్రభా, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. అద్భుతమైన బ్లెస్సింగ్ వారిపై ఉండాలి నాయన. షేరింగ్ చేసే వారికి ఆ మనసు పుట్టించు నాయన, నీ సువార్తను వెదజల్లాలనే బుద్ధి వారిలో పుట్టించు. లైక్ చేసే మనసు వారికి నాయన తండ్రి, షేర్ చేసే మనసు నాయన, సబ్స్క్రైబ్ చేయాలనే ప్రేరణ కలుగజేయండి దేవస్తోత్రం. రెండోదిగా ఈ మినిస్ట్రీకి స్పాన్సర్ చేసేవారు, దశమ భాగాలు పంపేవారు, ఆ స్పాన్సర్ చేసేవారు, కృతజ్ఞత కానుకలు పంపేవారు 100% వర్ధిల్లుదురు గాక, 100% ఆర్థికంగా బ్లెస్ అవుదురు గాక నాయన. ఈ రోజు ఇస్తున్నవారు, ఇవ్వబోయేవారు, ఇచ్చిన వారిని బ్లెస్ చేస్తున్నాం, శుభములు వారి మీద పలుకుతున్నాం. ఆర్థికంగా దీవెన, ఆర్థిక బ్లెస్సింగ్, ఆర్థిక ఆశీర్వాదం, ఆర్థిక స్తోమత, ఆర్థిక అనాయింటింగ్ వారి పేరు రిలీజ్ చేస్తున్నాం ప్రభా. ఇస్తున్న ప్రతి బిడ్డ దీవించబడుదురు గాక, స్పాన్సర్ చేస్తున్న ప్రతి బిడ్డ దీవించబడుదురు గాక. అంతేకాక ప్రభా, ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ దీవించబడుదురు గాక, లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డ దీవించబడుదురు గాక. మా మీద, మా సంఘం మీద, మా ప్రాంగణం మీద అగ్ని కుమ్మరించు ప్రభా, అభిషేకాన్ని కుమ్మరించు నాయన. మా ప్రాంగణాలు, మా పరిచర్యలు ఒక్క దిక్కు నుండి వచ్చిన సైతాన ఏడు దిక్కులు పారిపోవాలా. యేసు నామములో నీతో మాట్లాడుతున్నాం. మమ్మల్ని ఎక్కడ కంట్రోల్ చేయాలని చూసినా నిన్ను వెళ్ళగొట్టుచున్నాం. ఈ రాత్రి నీకు అధికారం లేకుండా చేస్తున్నాం అయ్యా తండ్రి.
వెళ్ళగొట్టుతున్నాం సాతానా.
మీరు మరొకసారి మా యొక్క పరిస్థితిని నీ చేతిలో పెడుతున్నాం ప్రభా. అందరి పరిస్థితిని నీ చేతిలో పెడుతున్నాం, మమ్మల్ని మీకు అర్పిస్తున్నాం. ఈ ప్రార్థనకి ఒక జవాబిచ్చి ఈ వర్తమానం, మార్నింగ్ వర్తమానం శక్తివంతంగా గుండెల్లోకి వెళ్ళిపోవాలా. ఈ రోజు నుండి ఇంకా నీ వాక్యం ప్రబలాలయ్యా, దుష్టుడు చెదిరిపోవాలా, నువ్వు లేచుదుగాక, సాతాన్ని చెదరగొట్టబడును గాక. మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ ప్రతి సేవకుల్ని సంఘాల్ని దీవిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. నేను నమ్ముతున్నాను దేవుని బిడ్డలారా, ఈ ప్రేయర్స్కి మనకు జవాబు రాబోతుంది. ఆమేన్ అని చెప్పండి అందరూ. కాబట్టి పాస్టర్ ప్రవీణ్ అని యూట్యూబ్ ఛానల్, పాస్టర్ ప్రవీణ్.